చంద్రబాబు నాయుడు ఒక యుగానికి ఒక పురుషుడు లాంటోడు, యుగ పురుషుడు, యుగానికి ఒక్కడు అనేటోడు చంద్రబాబు నాయుడు. మరి అవతార పురుష్ అనేవారిని అంటారంటే రేవంత్ రెడ్డి గారిని అంటారు. ఇప్పుడు మీరు వరుసగా చూస్తూ ఉన్నారు, ఈ పాలమూరు ఎత్తిపోతల నుంచి పోతిరెడ్డి పార్క్ కానీ, లేకుంటే జూరాల ప్రాజెక్ట్ అనే కొత్త డ్రామాల పరంగా కానీ, లేకుంటే నల్లమల సాగర్ విషయం కానీ, తెలంగాణ నుంచి కృష్ణా జలాల మీద వైపుగా నీళ్లను దోసుకునే ప్రయత్నాల నుండి వీళ్ళు ఏ విధంగా డ్రామాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా డైవర్షన్ చేస్తూ ఉన్నారు అనేది మీరు పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. తెలంగాణ నీళ్ళని దోచుకోవడానికి రేవంత్ రెడ్డి పన్నిన గొప్ప ప్లాన్. ఇక ఆయన బూట్లు తుడుచుకుంటూ అధికారంలోకి వచ్చాడు కాబట్టి, బూట్లు తుడుచుకున్న దానికి రుణం తీర్చుకోవాలి కాబట్టి, tdp లో ఎదిగింది కాబట్టి, tdp భవిష్యత్ ఇచ్చింది కాబట్టి, tdp పచ్చగుడ్డ ఇచ్చింది కాబట్టి దానికి అన్నిటికీ ఈరోజు రుణం తీర్చుకునే టైం వచ్చింది. అందుకనే రేవంత్ రెడ్డి గారు కృష్ణా జలాల నుంచి కానీ గోదావరి జలాల నుంచి కానీ ఆయన సరి సమానంగా ఇరు రాష్ట్రాలు పంచుకోవాలంటాడు. కేసీఆర్ ఏమంటాడు? తెలంగాణ రాష్ట్రం గోదావరి జలాల నుంచి 2918 టీఎంసీలు వాడుకొని, కృష్ణా నుంచి 765కు ప్లస్ టీఎంసీ నీళ్లు వాడుకొని, మిగిలిన జలాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే tdp ప్రభుత్వం వాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ మాత్రమే వాడుకోవాలి. అట్లా కాదట, అది కేసీఆర్ గారి ప్రతిపాదన. అది రాబోయే రోజుల్లో కానీ భవితరాల్లో కానీ మేము ఊకే ఊకే నీళ్ళ కోసం కొట్లాడడం, మా ప్రజలకు గింత నీళ్ళు అవసరం వస్తుంది. వ్యవసాయం చేసిన మనిషి ఆయనే, రైతుల కష్టాలు తెలిసిన మనిషి ఆయనే, పొలాన్ని చూసి నీళ్లను చెప్పే మనిషి ఆయనే. మేము పదే పదే ఇట్లా చేయం కాబట్టి తెలంగాణ రాష్ట్ర పొలాన్ని చూసి, రాష్ట్రంలో ఉన్న బీడు భూముల్ని చూసి కేసీఆర్ ముందే అంచనా వేసినట్టు ఇన్ని నీళ్లుంటేనే రాబోయే తరాలకు కూడా ఉపయోగపడుతుంది. మనం పదే పదే పోయి జలశక్తి శాఖ దగ్గర, కేంద్ర జలశక్తి శాఖ దగ్గర కూర్చొని మనం పదే పదే నీళ్ళ కోసం మోకరిల్లలేమని కేసీఆర్ ఒకటేసారి ఆలోచించి అదే గోదావరి మీద కాళేశ్వరాన్ని, అన్నారం బరాజ్ని, సుందిలను నిర్మించిండు. ఇటు అదేవిధంగా మనకు ఎటువైపు కూడా నీళ్లు ఎత్తుగడ్డ ఉన్నా సరే ఆ వైపుకు నీళ్లు మళ్లించే దిశగా పంప్ హౌజులు నిర్మించిండు, ఎత్తిపోతల పథకం నిర్మించిండు. అందులో పాలమూరు దగ్గర దగ్గర 90% పని పూర్తయిపోయింది. ఇంకొంచెం అయితే కొంచెం అమౌంట్ వెచ్చిస్తే ఆ palamuru project అయిపోతుంది. 1,00,000 ఎకరాలకు పైగా నీళ్లు అందే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ జరగాల్సింది పోయి, ఇవన్నీ చేయాల్సింది పోయి రేవంత్ రెడ్డి ఏమంటాడు? మరి రేవంత్ రెడ్డి ఆంధ్రోడో తెలంగాణోడో అర్థం కావట్లేదు. మరి చంద్రబాబు నాయుడు తొత్తో చెప్పుల్లో పడున్నాడో ఎక్కడ పడున్నాడో తెలియదు. తెలంగాణ రాష్ట్ర నీళ్ళని ఏమంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? మేము ఏం చేస్తున్నాం అధ్యక్ష, అసెంబ్లీ సాక్షిగా అంటుండు, ఏం చేస్తున్నాం అధ్యక్ష, ఇరు రాష్ట్రాల వాళ్ళు పంచుకోవాలి నీళ్ళని, సమానంగా పంచుకోవాలంటాడు. నువ్వు ఎవరివి అసలు చెప్పడానికి? సగానికి సగం పంచుకోవాలి, సరి సమానం పంచుకోవాలనగానే ఆడ చంద్రబాబు నాయుడు కూడా సేమ్ ప్రెస్ మీట్ పెట్టి మేమేం తప్పు చేయట్లేదు, మేము ఇందులో సగం అందులో సగం నీళ్లు వాడుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాం అనుకుంటూ ఈ మనిషి చెప్తాడు. అసలు మీరు ఎవరు చెప్పుకోవడానికి మీకు ఏ హక్కు ఉంది? అయితే ఇక వినండి, ఈ కథ భలే ఉంటుందంటే 16 తెలంగాణ ప్రాజెక్టులపై ఏపీ ఫిర్యాదు. అసలు ఈయన ఏమంటాడు? నాలాంటి మహానుభావుడు ఈ భారతదేశంలోనే లేడంటాడు. మళ్ళీ ఇంక భలే అంటాడు. ఒకసారి ఒకదానికి మనం కౌంటర్ ఇచ్చుకునే పని చేద్దాం. ఇక ఇంకా తీరని బాబు పగ, నాడు రెండు కళ్ళు నేడు రెండు నాలుకలు, ఓవైపు సుద్దులు మరోవైపు కుట్రకత్తులు, రాష్ట్ర ప్రాజెక్టుల విస్తరణపై తీవ్ర ఆక్షేపణలు, తెలంగాణ ప్రాజెక్టులను తాను ఎప్పుడు అడ్డుకోలేదంటూ బకాయింపులు, రెండు రాష్ట్రాలు బాగుండాలని సుద్దులు, రోజు తిరగక ముందే నాలుక మడత, తెలంగాణ సాగునీటి ప్రాజెక్టులపై పితూరీలు, నీటి వినియోగంపై సుప్రీంకోర్టులోనూ అక్కస్సు, ఇష్టారాజ్యంగా ప్రాజెక్టులు అంటూ వాదనలు, కేఆర్ఎంబి ఫిర్యాదుతో ఏపీ లేఖలు గుట్టు రట్టు, బాబు తొండి ఎవ్వారం మరోసారి తేట తెల్లం. ఈ రేవంత్ రెడ్డి అంటారా, ఇక ఆయన నల్లమల్ల పులి కాదు, ఒకరి కాళ్ళ దగ్గర మోకరిల్లే పిల్లి, నల్లమల్ల పులే కాదు, బూట్లు తుడుచుకొని ఈరోజు రుణం తీర్చుకునే పిల్లి అయిపోయింది. ఇక ఇక్కడ చూడండి, నిన్నటి ఈయన సూక్తులు నేను చెప్పిన కదా, యుగ పురుషుడు, యుగానికొక్క పురుషుడు, వినండి ముచ్చట భలే ఉంటుంది. ఆంధ్ర బాబు ఆపవేం డాబు, స్వాతంత్రం తర్వాత అత్యంత గౌరవనీయ నేత తానేనట. అంటే నెహ్రూ గాంధీ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, లేకుంటే గాంధీ గారు కానీ, లేకుంటే స్వాతంత్ర ఉద్యమం కోసం చనిపోయిన ఎందరో మహానుభావుల గురించి కానీ ఎవ్వరికి గౌరవం దక్కలే, ఒక్కరికి కూడా. చంద్రబాబు నాయుడు గారికే దక్కిందట. ఎందుకో అది కూడా చెప్పుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంటే ఆ రాష్ట్రం ఏర్పడొద్దు, దానిని ఎట్లా చేశాను అక్కడ ఉన్న ఎమ్మెల్యేని కొనుక్కొని tdp లో జాయిన్ చేయని ఓ దొంగకు బ్యాగ్ ఇస్తాడు. ఆ దొంగ ఏం చేస్తాడు, 50 లక్షలతోటి ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేసే కార్యక్రమంలో ఒక మహానుభావుడు మధ్యలో సెల్లు పెడతాడో ఏదో పెట్టి రికార్డు చేసుకొని ఆ దొంగని తిహార్ జైలుకు పంపే కార్యక్రమం వైపుగా పంపించారు. అయితే ఏవన్ ముద్ద ఐదేవాడు చంద్రబాబు నాయుడు, యుగ పురుషుడు. ఈయన అత్యంత గౌరవం అట్లా దక్కింది ఈయనకు ఏవన్ ముద్దాయిగా. ఈ ఏటు ముద్దాయి పక్కన పెట్టేద్దాం, ఇక అది చెప్పుకున్న దండగా వ్యవహారం. కానీ తన స్థాయి వ్యక్తి ఉమ్మడి ఏపీ తెలుగు రాష్ట్రాల్లోనే లేరట. అవునవును, నీలాంటి దొంగలు, నీలాంటి ఏవన్ ముద్దాయిలు ఎక్కడ లేరు, ఎక్కడ లేరు. మేము ఒప్పుకుంటాం, తెలంగాణ రాష్ట్రంలోనే అట్లాంటి గొప్ప మనుషులే లేరు ఇక్కడ. ఏపీ ప్రజల్ని ద్రోహం చేయట్లే కానీ, ఆ రాయలసీమని పడావు పెట్టే విషయంలో కానీ, సొంత ప్రజల గొంతులపై కత్తి పెట్టే విషయంలో నిన్ను మించినోడు ఎవరు లేడు.
సొంత సొంత మనుషులపైనే కత్తెత్తిన నువ్వు, నీ చరిత్ర ఎవరికి తెలియదు. అందుకనే తెలుగు రాష్ట్రాల్లో నీకున్న పేరు ఎవ్వడికి లేదు, రాదు, ఉండబోదు. అందుకనే నీ పేరుని యుగ పురుషుడు అని పెట్టామన్నట్టు. హైదరాబాదుకు తాగునీళ్లు తెచ్చింది తానేనంటూ గప్పాలు. హే, ఈయనే నిజాం రాజులు తేలే హైదరాబాదుకు నీళ్లు నిజాం రాజులు కానీ, ఇది 1969, ఆ తర్వాత 1986, ఆ తర్వాత 2004, then 2014, ఆ తర్వాత 2016, ఇవన్నీ వరుసగా ఒక్కొక్క కాల రీతిలో ఒక్కొక్కరుగా నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమాలు చేశారు. అందులోనూ నిజాం రాజుల కన్నా మొఘల్ సామ్రాజ్యాల కన్నా అన్నిటి పరంగా చూసుకుంటే ఆ యొక్క హైదరాబాద్కు నీళ్లు సంపూర్ణంగా అందించిన మహానుభావుడు ఎవరినని గూగుల్లో మీరు ఒక్క బై మిస్టేక్లో కానీ తెలుసుకోవాలని కానీ కోరితే కేసీఆర్ అనే పేరును వస్తుంది, లేకుంటే మిషన్ భగీరథ అని వస్తుంది. హైదరాబాద్లో గల్లీ గల్లీలు కానీ బస్తీలలో కానీ ఈరోజు వాటర్ సప్లై, మంజీరా నీళ్లు అవన్నింటి సప్లై చేయడానికి కేసీఆర్ గారు సపరేట్గా ట్యాంకర్లు డీసీఎంల ద్వారా, లారీల ద్వారా ట్యాంకర్లను తరలించే కార్యక్రమం, కాళేశ్వరం ద్వారా నీళ్లు పూర్తి స్థాయిలో హిమాయత్ సాగర్ దగ్గరలో ఉన్న నీళ్లను పూర్తి స్థాయిలో ఫిల్టరేషన్ చేసి ప్రజలకు ఉచితంగా నీళ్లు అందించిండు. అది గొప్పలు. నీలాంటోడు అసలు హైదరాబాద్ నాదంటాడు, సైబరాబాద్ నాదంటాడు, IT రంగాన్ని డెవలప్ చేసిందే నేను అంటాడు, ఇప్పుడు వచ్చేమో నీళ్ళు ఇచ్చింది కూడా నేనే అంటాడు. బాబా, ఈయన 2 4 గాలు కాదు, వయసు ముదిరే కొద్దీ అబద్ధాలు కూడా బాగా ముదురుతూ ఉన్నాయి ఈయన దగ్గర. అందుకనే నీళ్ళ చరిత్ర ఈయనకే ఏం తెలుసు. కానీ హైలైట్ వినండి, ఇక 7 మండలాలు ఏపీలో కలిపితేనే సీఎంగా ప్రమాణం చేశా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 7 మండలాలట ఆంధ్రాలో కలుపుతానంటే ఈయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడట. ఈ ఒప్పందాలు ఎవరి దగ్గర జరిగిందంటే నరేంద్ర మోడీ దగ్గర జరిగింది. నరేంద్ర మోడీ ఏమన్నాడట, నీకు నేను తెలంగాణ నుంచి 7 మండలాలు కలుపుతా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా, ఈ మున్సిపాలిటీలు విస్తరించే కార్యక్రమాలు ఎక్కువగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుకుందాం, ఎక్కువ జిల్లాలు, ఇన్ని జిల్లాలు మనకి ఎందుకు అనుకొని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో మున్సిపాలిటీ పరంగా మాట్లాడతాడు, పొంగులేటేమో ఇప్పుడు 33 జిల్లాలు ఉన్నాయి కదా, గతంలో ఏ విధంగానే 10 జిల్లాలో చేద్దామని ఆయన అంటాడు. ఇవన్నిటి గల కారణం ఏంటంటే ఈ 7 మండలాలు, తెలంగాణ రాష్ట్రంలో 7 మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ మండలాలని, ఆ 7 మండలాలు అంటే ఎక్కడిదో కాదు, ఈ ఆంధ్ర బార్డర్ దగ్గరలో ఉన్న 7 మండలాలు ఉంటాయి కదా ఇరు జిల్లాలు, ఆ 7 మండలాలు తీసుకెళ్లి ఆంధ్రాలో కలిపితే అట చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తానని ఒప్పందాలు పెట్టుకున్నారట. ఇట్లా ఒప్పందాలు పెట్టుకున్నారట. అందుకనే కేసీఆర్ అన్ని ఫామ్ హౌస్లో కూర్చొని చూస్తూ ఉన్నాడు. మళ్ళీ పులి బయటకు వచ్చిందంటే ఒక్కొక్కటి లాగులు తడుస్తాయి. ఇప్పుడు లాగులు అంటే లాగులు తడుస్తాయి. ఎవడ్రా మీరంతా, ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరంతా అనే డైలాగులతోటి కేసీఆర్ మళ్ళీ బయటకు వస్తాడు. మా తెలంగాణ మీద వేలు పెట్టుడే కాకుండా, మా ఆస్తులు దోచుకునేదే కాకుండా మా మండలాలు కలుపుకోవడానికి మీకు ధైర్యం ఎంత అనుకొని కేసీఆర్ మళ్ళీ బయట బయలుదేరితే చంద్రబాబు నాయుడు దెబ్బకు పారిపోతాడు.
రేవంత్ రెడ్డి కథ అయితే చెప్పొక్కర్లా, మళ్ళీ దావోస్కి పోతాడు, రేపు మాపు పోతుండట, ఇంకోసారి కూడా పోతాడు. దావోస్కి అంటే పరిమితం అవుతాడు, ఇక మళ్ళీ వచ్చే ప్లాన్ ఉండదు. నాడు తెలంగాణపై చేసిన కుట్రలను ఒప్పుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఈయన అంటాడు ఇట్లా ఈ విధమైన కార్యక్రమాలు. సో రేవంత్ రెడ్డి గారు ఊకుకునే సీట్లకు రాలే, బూట్లు తుడుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చిండు. ఆయన చరిత్రహీనుడు, చరిత్ర లేనుడు. మీరు రేవంత్ రెడ్డి హిస్టరీలు పేజీ మీద పేజీలు చెప్తే మొత్తం నేను మొన్ననే చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్పుడేందో కానీ క్రిమినల్ యాక్టివిటీసే ఉంటాయి అన్ని పేజీలల్లో. సో ఇప్పుడు 4.5 కోట్ల ప్రజల కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడు, అది మీరు ఒకటి వినాలి. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి కోసం మాత్రమే ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఎవ్వరి కోసం? మీకోసం, నా కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, 4.5 కోట్ల ప్రజల కోసం, congress పార్టీ కార్యకర్తల కోసం, ఎవ్వరి కోసం ఆయన పనిచేయట్లే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిధులు, నియామకాలు, నీళ్లు అన్ని తీసుకెళ్ళి ఆంధ్ర వాళ్ళకి ఇస్తున్నాడు మిత్రులారా. దయచేసి మీరు మేలుకోవాలి, నిజ నిజాలేందో తెలుసుకోవాలి. ఈయనే ప్రమాణ స్వీకారం చేస్తే ఏంది, చేయకపోతే ఏంది? ఈయన వల్ల తెలంగాణ, ఈయన మీద పీకి కట్టలు కట్టిన గతంలో తెలంగాణలో ఏం చేయలే కదా. రైతులు చనిపోతుంటే ఆ రైతులకు పురుగుల మందు అందించిండు. మేము చనిపోతా అంటే ఉరితాళ్ళని ఇచ్చిండు. ప్రజలకు పథకాలు లేకుండా, ప్రభుత్వ ఫలాలు అందకుండా ప్రజల్ని చిత్రహింసలు పెట్టిండు చంద్రబాబు నాయుడు గారు.